ఓటర్ లిస్టులో నీ పేరు లేదు, నీకు ఓటర్ల జాబితాలో నీ అర్హత లేని విధంగా Munnuru kapu సోదరులు గణనీయంగా తగ్గిపోయింది. ఈరోజు చాలా బాధపడ్డాం, చాలా వేదికల్లో మాట్లాడినాం. ఎవరు మాట్లాడినాం? అన్యాయం చేయండి సహితం, కానీ మాకు ఎన్నికలలో మాకు ఓటర్ లిస్టులో మా పేరే లేదు అంటే, కులగణలో మా పేరు లేదు అంటే మమ్మల్ని అవమానపరుస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితులు సహించమని చెప్పి ఆ రోజుగా ఒకటే వేదిక మీద అది బండి సంజయ్ వచ్చాడు, తీర్మానం మల్లన్న వచ్చాడు, మేమందరం కూర్చొని ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. ప్రభుత్వం ఏదైనా కానీ ప్రభుత్వాన్ని హెచ్చరించినాం, మాకు అన్యాయం చేస్తే సహితం అవమానం చేస్తున్నారు మీరు, మా కులాన్ని సంఖ్యాపరంగా తక్కువ చూస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితులు ఒప్పుకున్నామని చెప్తే మళ్ళీ చర్చ స్టార్ట్ అయింది. ఇది అసెంబ్లీలో నేనే మాట్లాడినా, అసెంబ్లీలో నేనే మాట్లాడినా. అందుకే ఇప్పుడు కూడా ఏ కులాలు ఎంత బయటకు రాలేదు, మళ్ళీ వాళ్ళు కులగణన చేస్తా అంటారు. మన సెంట్రల్ గవర్నమెంట్ కులగణన స్టార్ట్ చేసింది కాబట్టి ఏ కులగణన ఎట్లుండగా ఎప్పుడు కూడా కులగణన చేసినా Munnuru kapu బిడ్డలు డెఫినెట్గా గణనీయంగా పెరిగే ఉంటారు. కాబట్టి మేము ఆ రోజుగా సమాజం తీర్మానం చేసినాము, ఏ ప్రభుత్వం అయితేంది మనది మనం చేస్తుందని చెప్పేసి ఏ ఊరికైనా ఈ ఊర్లో ఏంటంటే 20 కడప 30 కడప అని చెప్తారు, ఏ ఊర్లో కూడా 10-20 కడపలు తక్కువ ఎక్కడ ఉండే కాబట్టి మనమే సర్వే చేద్దామని చెప్పేసి మనం తీర్మానం చేయడం జరిగింది. డెఫినెట్ గా ఏ ఊరు ప్రకారం ఆ ఊర్లో ఎన్ని కడపలు ఉన్నాయి, ఎన్ని పేర్లు ఉన్నాయని చెప్పి ఓటర్ లిస్ట్ బహిర్గతం చేస్తామో Munnuru kapu లిస్టు కూడా బహిర్గతం చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఎవరికో వ్యతిరేకంగా మాట్లాడతలేము మేము, కానీ నీకు అన్యాయం జరుగుతుంది కదా, నీకు అన్యాయం జరగకుండా న్యాయం చేసేందుకు నువ్వు గొంతెత్తాలి కదా. ఎవడో అన్యాయం నీకు చేస్తున్న మాత్రం ఊరుకునే పరిస్థితి Munnuru kapu లేరు కదా. వీలైతే సాయం చేద్దాం కానీ నష్టం చేయంగా మనం, కానీ మా కోసం చేస్తే డెఫినెట్గా మా గొంతెత్తుతాం అని చెప్పిన విధంగా ఈరోజు మా కోసం కాదు కానీ భావి తరాన్ని కూడా రాజకీయంగా ప్రాధాన్యత కలిగియాలని చెప్పి సోదరులు నేను ప్రభుత్వాన్ని ఏదైనా ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం అనేది ఏ ప్రభుత్వం కానీ జరుగుతున్నాయి, Munnuru kapu మీద దాడులు జరుగుతున్నాయి. నేను మీడియాతో సాక్షిగా చెప్పిన బయట కూడా చెప్తున్నాను, ఎన్ని దాడులు జరుగుతున్నాయి. ఏ రోజు చూడు హెచ్ఎండిఏలో బాలకృష్ణ గారు ఒక గుడ్ ఆఫీసర్, హెచ్ఎండిఏలో పెద్ద ఆఫీసర్, 1,00,000 రూపాయలు కోటి రూపాయలు లంచం తీసుకున్న దొరకలే, కానీ నీ మీద నువ్వు లంచం తీసుకున్నావు అని చెప్పి నీ ఇంటి మీద దాడి చేసి ఆ యొక్క గోపాలకృష్ణ గారు ఐఏఎస్ తీసుకుపోయి కన్ఫర్మ్ చేసి తీసుకుపోయి జైల్లో వారేసిండు. ఆయన మున్నూరు కాపు బిడ్డ, మరి ఒక్కడు దొరికిండా? వేరే కులం కూడా కనవాలే. తదనంతరం ఇక్కడ డిటీసీలో పనిచేసిన పుప్పాల శ్రీనివాస్ గారు ఒక మంచి సిన్సియర్ ఆఫీసర్, ఆయన కూడా రెడ్ హ్యాండ్ దొరకలే, నీ ఇల్లు మీద దాడి చేసి నీకు అక్రమంగా ఆస్తులు సంపాదించని చెప్పేసి ఆయన కూడా జైలుకి పంపించి సర్టిఫికేట్ సుఖంగా పంపించింది. మూడోది ఈఎన్సీ అనిల్ కుమార్ గారు చాలా ప్రాంప్ట్గా ఉండే వ్యక్తి, కరప్షన్ లేని వ్యక్తి, ఆయన తీసుకుపోయి ఈరోజు నేను ఎందుకు అంటున్నా అంటే ఎందుకు దాడి చేస్తున్నారు? నూనె శ్రీధర్ మొన్ననే మన ఈగా ఉండే అతను కూడా ఈరోజు యాంటీ కరప్షన్ పోయి పట్టుకొని జైల్లో వారేసిండు. నేను ఏమంటాను నా ప్రభుత్వాన్ని, మా కులపల్లి కనబడుతున్నారా వేరే కులపల్లి కనబడతాను లేరా? ఎందుకు మా మీద దాడి, ఒకే కులాన్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, చెయ్యకండి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని ఒకటే వేదిక నుంచి కూడా చెప్పినాము. దాంతో భయభ్రాంతులకు గురవుతారు కులం.
ఆ కులంలో ఉన్న ఉద్యోగాలు చేయాలని భయం పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం కూడా పునరాలోచన పరిస్థితి వచ్చింది. వెనుకబడిన కులాలు మేము, లక్షల కోట్ల సంపాదించిన ఆస్తులు లేవు మా ఇంట్లో. కాబట్టి దయచేసి ప్రభుత్వం పునరాలోచించుకొని ఇలాంటి దాడులు ఉండకూడదని చెప్పి మేము చెప్తున్నాం. డెఫినెట్గా వాళ్ళందరికీ మద్దతుగా కులం ఉంటుందని చెప్పడం మరొకసారి చెప్పడం జరుగుతుంది. అండగా ఉంటుంది. ఈరోజు రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి. ఏ రోజు స్థానిక సంస్థ వచ్చినగా డెఫినెట్గా Munnuru kapu బాధ్యత వహించండి, ముందుండండి. ఆ ఊర్లో ముగ్గురు మున్నూరు కాపులు ఉంటే భగవంతుని తెలుగు ప్రజలు ఎట్లా ఓటేస్తారు తీర్మానం చేద్దాం. కానీ ఎక్కువ శాతం ఉండగా సంఖ్యాపరంగా ఉన్నాం కాబట్టి మనము రాజకీయంగా ముందుకెళ్దాం. తద్వారా ఈ ప్రభుత్వాలు రాబోయే కాలం ప్రభుత్వాలు ఏదైతే ఒక మున్నూరు కాపులు అసెంబ్లీలో 9, 11 నుంచి ఈరోజు 3 పడిపోయినామో రేపు ఈ 3 మళ్ళీ 13 దాటిపోవాలనే ఉద్దేశంతో అన్ని పొలిటికల్ పార్టీలు కూడా ఈరోజు మన మున్నూరు కాపులకు అసెంబ్లీ సీట్లు కేటాయించే విధంగా రాజకీయం అంటే ఏమనుకోవాలి ప్రభుత్వం, అరే ఇక్కడ మున్నూరు కాపు కింద వీళ్ళందరూ కలిసి గెలిపిస్తారనే భావన ప్రజలు ఉంటే డెఫినెట్గా అన్ని పార్టీలు ఆ యొక్క Munnuru kapu కులం వైపు చూస్తారు. కాబట్టి మనం మనం కొట్లాడుకుంటే రేపు రాబోయే కాలంలో చులకన అయిపోతాము, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడి పోతాం. కాబట్టి డెఫినెట్గా కుల బలోపేతం చేయాలి, తద్వారా ప్రజల మంచి పేరు తెచ్చుకొని ముందుకు సాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.